చదివేదా? కీర్తనల గ్రంథం పదిహేడవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. దావీదు గారు చేసిన ప్రార్థన. ఆయన అంటున్నాడు, నీ రెక్కల కింద, నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము అని మాట్లాడుతూ ఉన్నాడు. చాలామందికి భూమి మీద దేవుని యొక్క కాపుదల లేదు. చాలామంది దేవుని కాపుదల లేక శత్రువు చేతిలో ఓడిపోతూ ఉన్నారు. శత్రువు చేతిలో అపజయాన్ని పొందుతూ ఉన్నారు. అందుకు భక్తుడు దావీదు గారు అంటారు, నీ కృపాతిశయములను చూపుము, ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడుము అని అంటూ ఉన్నాడు. దేవుడు మనల్ని ఎలాగ కాపాడుకుంటాడంటే, ఒక మనిషి తన కనుపాపను కాపాడుకున్నట్టుగా దేవుడు కూడా మనల్ని కాపాడగలడు. కనుపాప కనుపాప కాపాడబట్టానికి దేవుడు రెండు కనురెప్పలను ఇచ్చాడు. ఏదైనా కనుపాపకు కీడు కలుగుతుంది అని తెలిసిన వెంటనే ఆ కనురెప్పలు రెండూ కూడా కనుపాపకు ఆ ఇబ్బంది కలగకుండా మూసుకుంటూ ఉంటాయి వెంటనే. అదే రీతిగా కృప కలిగిన దేవుడు ఆయన కృపను మన పట్ల చూపెడుతూ ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్టుగా మనల్ని ప్రభుల వారు కాపాడగలడు. ఎందుకంటే ఈ భూమి మీద ఎందరో దుష్టులు మనకెదురుగా నిలబడ్డారు. ఎందరో మనల్ని నాశనం చేసేవారు మన ఎదురుగా నిలబడ్డారు. ఎందరో మనకు కీడు చేసేవారు మన ఎదురుగా నిలబడ్డారు. ఎందరో మన ప్రాణశత్రువులు మన చుట్టూ ఉన్నారు. అటువంటి వారి మధ్యన ఆ కృప కలిగిన దేవుడు మనల్ని లయపరచకోరు దుష్టుల పోగొట్టి కాపాడుతూ నన్ను చుట్టుకొను ప్రాణశత్రువుల చేత చిక్కకుండా నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము అని అంటాడు. ఆయన కాపాడువాడు. శత్రువుల చేత చిక్కకుండా రెక్కల నీడ క్రింద ఆయన దాచేటటువంటి వాడు. ఒక వ్యక్తి దాక్కున్నప్పుడు వెతికే వ్యక్తికి ఎలాగ కనిపించడో, మనల్ని లయపరిచేవారు దుష్టులు, మన ప్రాణశత్రువులు, ఈ రీతిగా ఎంతోమంది ఈ భూమి మీద మనకెదురు పడుతూ ఉంటారు.
ప్రభు తన రెక్కల నీడన మనల్ని దాచి వీటి చేతికి మనల్ని దొరకనివ్వకుండా కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఆ కృపగల దేవుని సన్నిధానంలో మనము ఆయన కృపను బట్టి ఆయన జీవిస్తూ దేవుని సన్నిధానంలో నన్ను కాపాడమని బ్రతిమలాడుదము గాక. ఆమెన్. ఆమెన్.